బీసీ కులాల జనగణనపై బీసీ బిడ్డ పొన్నం ప్రభాకర్ అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి ఆమోదింపజేయడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. karimnagar బీసీ సంఘం నేత రాచకొండ సత్యనారాయణ బీసీ కుల జనగణనతోటి బీసీ బిడ్డలకు న్యాయం జరిగే అవకాశం ఉందన్నారు. karimnagar లోని మీడియాతో మాట్లాడారు. వారు గతంలో బీసీ కుల జనగణన చేయాలని ఎంతో మంది నాయకులను వేడుకున్నప్పటికీ పట్టించుకున్న పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ బీసీ కుల జనగణనను తమ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఇచ్చిన మాట ప్రకారం ఇప్పుడు కుల గణన చేయడం ఆనందంగా ఉందన్నారు. బీసీ కుల జనగణనపై అసెంబ్లీలో తీర్మానాన్ని స్వాగతిస్తూ ఈ నెల ఏడవ తేదీన karimnagar లో ఇందిరా గార్డెన్లోని మంత్రి పొన్నం ప్రభాకర్కు సన్మాన సభను నిర్వహించనున్నామన్నారు సత్తన్న. ఈ అభినందన సభకు బీసీ సంఘాలు, బీసీ ఉద్యోగాల సంఘాలు, కుల సంఘాలు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ తెచ్చిన వీరుడు పొన్నం ప్రభాకర్ గారికి అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. సంతోషన్న గారి నాయకత్వంలో ఏర్పాటు చేయడమైంది. దానికి మా కుల సంఘ బీసీ సంఘాలు, బీసీ ఉద్యోగుల ఉద్యోగుల సంఘాలు, అదేవిధంగా కుల సంఘాలు అందరూ కూడా అధ్యక్ష కార్యదర్శి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అందరం ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఆ అభినందన సభను విజయవంతం చేయాలని ఈ వేదిక నుండి విజ్ఞప్తి చేస్తున్నాం.
రాష్ట్ర గౌరవనీయులు వెనుకబడిన తరగతుల మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని మరి అసెంబ్లీ లోపల ఏదైతే బీసీ కులగణన మరి తీర్మానం చేసి ఆమోదం పొందేట్లుగా మరి అసెంబ్లీలో ప్రతిపాదన చేసిన సందర్భం లోపల మరి karimnagar ముద్దుబిడ్డ గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారిని ఘనంగా సన్మానించుకోవాలని చెప్పేసి మరి వెనుకబడిన తరగతుల కుల బాంధవులందరూ కూడా వేలాదిగా తరలి రావాలని తేదీ ఏడో తారీఖు రోజు ఉదయం పదకొండు గంటలకి ఇందిరా గార్డెన్ లోపల సమావేశం మన సన్మాన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సన్మాన సభకి మరి కుల బాంధవులందరూ కూడా పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వారైనా కూడా వెనుకబడిన తరగతుల వాళ్ళందరూ కూడా మరి సమావేశానికి ఇచ్చేసి ఘనంగా సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతూ.
పార్లమెంటు మాజీ పార్లమెంటు సభ్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు గత పార్లమెంటులో ప్రభుత్వంతో కొట్లాడి పార్లమెంటులో బిల్లు పెట్టించి తెలంగాణ కోసం హార్సలు కృషి చేసినటువంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తి మన పొన్నం ప్రభాకర్ గారు. ఆయన ఇవాళ మన karimnagar జిల్లా ఉమ్మిడి నుంచి వెళ్ళి హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుపొంది బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రిగా కొనసాగుతున్నటువంటి మహా గొప్ప వ్యక్తి మన పొన్నం ప్రభాకర్ గారు. ఆయన ఇవాళ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ తెచ్చిన మహావీరుడు ఆయనే.